Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పంచాయతీ ఆస్తులు కాపాడే బాధ్యతలో కోర్టుకు హాజరు కావాల్సి ఉండగా కోర్టుకు వెళ్లను, ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని, ప్రజలు కార్యాలయంలో పని మీద వచ్చినప్పుడు నాకు ఫోన్ చేయొచ్చు అని ప్రజలకు ఆయన అన్నారు.
ఈరోజు ఉదయము పెనుగొండ కోట యందు హీరింగ్ ఉండింది. 26/2024 తేదీ కోర్టు పనిపైన నేను పెనుగొండకి వెళ్ళినాను. అందులో పబ్లిక్ కొంతమంది వచ్చి సెక్రటరీ గారు లేరని చెప్పి మన ఛానల్ వాళ్ళకి ఇవ్వడం జరిగినది. అది యూట్యూబ్లో వైరల్ అవుతున్నది. ప్రస్తుతము 26/2024 తేదీ హియరింగ్ ఉందని చెప్పేసి మా పీపీ గారి అసిస్టెంట్ ఫోన్ చేసి చెప్పిన వల్ల నేను కోర్టుకు హాజరైనాను. అందులో కానీ నేను ఇక్కడ లేకుండా ఉండింది వాస్తవమే. కాకపోతే గ్రామ పంచాయతీలో కార్యదర్శి అనేది ఒక కార్యక్రమాలకే కాదు, గ్రామ పంచాయతీ ఆస్తులను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఉంటుంది. అందువల్ల నేను కోర్టుకి ఈరోజు హాజరై వెళ్ళి వచ్చినాను. మన OS number 3535/15 2015. ఈరోజు హీరింగ్ ఉండింది వల్ల నేను ఈరోజు ఆఫీస్కి ఇన్ టైంలో రాలేకపోయినాను. ఇది ఉన్న విషయము గుర్తించగలరని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎప్పుడే కానీ మన గ్రామ పంచాయతీలో నేను వచ్చి 1 year అయింది. గ్రామ పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాల పైన, మన గ్రామ పంచాయతీ సిబ్బంది పైన, కార్యాలయం సిబ్బంది పైన, అందరిపైన అజమాయిషి ఉండి కార్యక్రమాలు త్వరలో వాళ్ళకి పబ్లిక్ వచ్చిన వాళ్ళకి కానీ, లేకుంటే పై అధికారుల వాళ్ళకి కానీ ఎటువంటి మనము ఇబ్బంది లేకోకుండా అందుబాటులో ఉండి వాళ్ళకి సేవలు అందిస్తున్నాను. ఉన్న విషయము తమకు తెలుపుకుంటున్నాను. మీరు పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది పడుకోకుండా నా నేమ్ బోర్డు అండ్ నా ఫోన్ నెంబర్ కూడా సమాచార బోర్డులో ఏందో వేసి పెట్టినాము. అది చూసి కలిసి ఉంటే కూడా మీరు ఎప్పుడైనా కానీ ఎనీ టైం ఎప్పుడైనా ఫోన్ చేసి మీరు కావాల్సిన విషయంలో కనుక్కోవచ్చు. ఒకవేళ నేను అందుబాటులో లేకుంటే, ఇన్ టైంలో లేకుంటే ఎప్పటికే కానీ మీరు అట్లా డిసప్పాయింట్ కావద్దండి. నేను ఉన్న విషయము మీకు ఏ పనైనా కానీ సక్రమంగా సకాలంలో మీకు అందించగలవాడనని తెలుపుకుంటున్నాను.